జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొంచెం బాగా. ఈ సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం ప్రభుత్వం పోయి చంద్రబాబును తెచ్చుకోవాలా. చంద్రబాబు వస్తే చాలా మేలు జరుగుతాయి. ఇంటికి ఒక ఒకరుండని ఇద్దరుండని ముగ్గురుండని పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తారు. అలాగే పెన్షన్ నాలుగు వేలు, ఏప్రిల్ మే జూన్ the కలిపి కూడా ఫస్ట్ నెల ఏడు వేలు వస్తుంది. వికలాంగులకు ఆరు వేలు, ఇంట్లో ఎవరైనా ఒంటరి మహిళ ఉంటే పదహైదు వందలు నెల నెల వస్తుంది. అలాగే ఎవరైనా నిరుద్యోగం అంటే డిగ్రీ చేసి ఎవరైనా చదువుకున్న ఉద్యోగం రాని ఉంటే మూడు వేలు వస్తాయి. ఇంటికి రెండు స్థలం స్థలం వస్తుంది. అలాగే బస్సు ప్రయాణం ఉచితం. మన జిల్లాలో ఏడికైనా తిరగవచ్చు.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెన్నా నగర్, ఎస్బిఐ నగర్ ఈ యొక్క క్యాన్వాస్లో ఈరోజు మేమంతా ఇక్కడ తిరగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ తెలియజేయడం ఏమండగా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి ప్రవేశపెట్టారు. అది ఎంత దుర్మార్గమైన యాక్ట్ అంటే రేపు భవిష్యత్తులో మన భూమి మీద మన హక్కు ఉండదు. రేపు మన మన యొక్క ఏదైతే దాని మీద భారం ఉందో, ఏదైతే మనం మన హక్కు అని అనుకుంటున్నామో అది మా అధికారుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సో అటువంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని చంద్రబాబు నాయుడు వస్తానే దాన్ని తీసివేస్తారని వాగ్దానం చేశారు. తర్వాత మైనారిటీ యొక్క హక్కులను కూడా కాలరాసిన ఈ ప్రభుత్వాన్ని మనం తక్షణమే దించేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకో తీసుకురావాల్సిందిగా ప్రజలందరికీ మనవి చేస్తూ ధన్యవాదాలు.
ఫస్ట్ నెల వస్తుంది. ఎవరైనా ఒంటరి మహిళ ఉంటే పదిహేను వందలు నెలకు వస్తుంది. ఇది వదిలిపెట్టకు తల్లి. వికలాంగులు ఉంటే ఆరు వేలు పింఛను. సైకిల్ గుర్తు.
మెయిన్ మెయిన్ రోడ్డు మీదనే ఉన్నా, సందులో ఉన్నా, మెయిన్ రోడ్డుకి వస్తున్నా ఈరోజు.
అమ్మఒడి అయితే ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు పదహైదు వేలు వస్తాయి. ఎక్క మర్చిపోతుంది.
పెన్నా నగరే, పెన్నా.
సైకిల్కి తాళమా?
అబ్బా.
శివరాం.
మా రంగం రాలేదు ఇప్పుడు.
దీనికి ఎత్తు వీడు సాయంత్రం టీవీ చూస్తాడు ఛానల్.
మళ్ళీ రావాలి.
ఈరోజు బోలు బాబు.
నెక్స్ట్ పదవి దిలానా.
చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
వస్తాది వస్తాదిలే, కుళాయిలు వస్తాయిలే, మనీ వస్తాయిలే,
ये गली को कितना तकलीफ है पानी की।
వస్తాయిలే, కుళాయిలు వస్తాయిలే.
नहीं ले बेटा, ये बार आती ना माँ कल आते हैं ये वोटर डालो, ये बार साइकिल को जिताओ तुम्हें,
साइकिल को जीता थी हमारे नल्ला होना।
साइकिल को जिताओ तो ना नल भी आता सब भी आता।
సైకిల్ గెలిపియండి, కుళాయి వస్తాయిలే. మాది కూడా ఈ ఇల్లు మాదే ఇది.
ఎవరు ఎవరు వచ్చేది?
కుళాయిలు వేపించాంలే, అన్నీ వస్తాయి.
इल्ले इल्ले कितना सलाह ले इन्नी
అమ్మా, ఈ గోరే ఈయన ఇక్కడే ఉండేది. ఈయన ఈయన నెంబర్ నెంబర్ ఇంకో పక్క ఏ భరతాలకి
एक नल कनेक्शन पाइप डाल तो हो गया।
असल कितना तकलीफ है वो दूर से जाकर उठा ले
బాబు
नहीं ले बेटा, ये डाला इधर है।
इसमें भी नहीं पानी, पानी का तकलीफ बदला का है हमाको।
బేబీ సార్లేకా, బేబీ సార్లే, కుళాయిలు వేసాలే మన.
మా మీకు కుళాయి కనెక్షన్ కావాలా? సైకిల్ గుర్తు కోటి అండి. ఎలక్షన్ అయిపోయినాక చూడండి గోరే బోలు పైప్. మళ్ళీ ఐకే మాట
అదే అదే బేబీ అండి, మన ఇంటికాడ బేబీ సార్లే కుళాయిలోని గోరే ఉండాలి మన గోరే.
పైప్ కనెక్షన్ ఇచ్చేస్తే చాలు, వాళ్ళే వేసుకుంటారు కాబట్టి
ఏమ్మా?
మీరు బేబీ మీరు బేబీ సార్లే.
ఏదైనా మనకు రావాలన్నా చూడండి, ఇప్పుడు మనకు ఏం ఏం విషయం మీకు అర్థమవుతుంది, కష్టం తప్ప ఏం లేదు.
మీరు సైకిల్కి పోయిండి ఈసారి. ఈడ మీకు గౌస్కు కూడా చెప్తాము, పైప్ కనెక్షన్ ఇచ్చేటట్టు చేస్తాము. ఓకే, ఇది మీ బాధ్యత. ఇంకా అది ఓటు వేసి మమ్మల్ని గెలిపించడము.
మీటర్ కూడా రాకుండా చాలా అవసరాలు పడినారు సార్.
వరదాళి వస్తే అన్ని మేలే జరుగుతాయి.
కరెంట్ మీటర్ కూడా చాలా అవసరాలు పడినారు.
క్యా ఆరిఫ్? దో
వేయండి అమ్మా.
భారత్ బషీర్ నా కొడుకు. ఈయన పైప్ లైన్ ఒకటి పైప్ లాగుదాంలే.
ఆయన నోట
ఓటు
లేడమ్మా, లేడు.
भूल जाना को పెద్ద నా కొడుకున్నా. साइकिल को वोट डालें तो तीन हजार नहीं पेंशन आने का, चार हजार आती पेंशन। क्या माँ चार हजार पेंशन होना।
अम्मावड़ी के नीचे दस हजार नहीं पंद्रह हजार पैसे होना तो सही को डालो।
పైన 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 చెప్పు. పైన ఉంటారా? చూడు, ఇది ఇది రావడం పైన. బే ఒకరే పక్క.
पल्ले जैसे बच्चे घर में अम्मा उड़ी के दस हजार नहीं पंद्रह हजार आती, पूरे बच्चे आती। सलाम अलैकुम खाला। తెలుగుదేశం.
ఓకేనా?
మర్చిపోద్దు.